నమస్తే అండి. ఈరోజు వీడియోలో అచ్చమైన తెలుగింటి ఆవకాయ పచ్చడిని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఆవకాయ పచ్చడి సీజన్ వచ్చింది కదా, అంటే ప్రతి సంవత్సరము ప్రతి ఇంట్లో కొత్త ఆవకాయ పచ్చడి ఉండాల్సింది. ఆవకాయ పచ్చడి అనేది పచ్చడి కాదు, అది అమృతం. చాలా బాగుంటుంది. మన తెలుగు వాళ్ళకి ఆవకాయ పచ్చడి మించిన ఈజియెస్ట్ పికిల్ అంటూ ఏమీ ఉండదు. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు ఆవకాయ పికిల్ని. ఆవకాయ పచ్చడికి ఇంగ్రీడియంట్స్ చాలా కరెక్ట్ కొలతలు ఉండాలి. అప్పుడే మన అమ్మమ్మలు చేసే అదే రుచితో ఆవకాయ పికిల్ని మనం ఈజీగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆవకాయ పికిల్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా ఆవకాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని ఇలా పొట్టు తీసుకొని తుడిచి పక్కన పెట్టేసుకోవాలి ఆవకాయ ముక్కల్ని. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్. ఆవకాయ పచ్చడి పెట్టుకోవాలనుకున్న రోజు ముందుగా ఆవాల్ని ఒక అరగంట పాటు ఎండలో పెట్టుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్ని కూడా చెమ్మ లేకుండా అది కూడా ఆరబెట్టుకోవాలి. పొడిగుడ్డతో శుభ్రంగా తుడుచుకోవాలి. ఆ తర్వాత ఎండబెట్టుకున్న ఆవాల్ని ఈ విధంగా పొడి చేసుకొని మిక్సీ జార్లో పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా మెంతులను కూడా బాగా ఎండలో ఎండబెట్టుకోవాలి. తడి ఉంటే పచ్చడి నిలువ ఉండదు కాబట్టి ముందుగానే ఎండలో ఎండబెట్టుకోవాలి. ఆ తర్వాత ఇవి కూడా మెంతుల్ని కూడా పొడి చేసుకోవాలి. పొడి చేసుకొని ఈ మెంతు పిండిని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత పిండులన్నీ ఆవు పిండి కానీ మెంతు పిండి కానీ మెత్తగా పొడి బాగా చేసుకోవాలి. ఇప్పుడు మెంతి పిండిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఉప్పుని కూడా ఇది కూడా ఎండలో ఒక అరగంట పాటు ఆరబెట్టుకోవాలి. చెమ్మ ఉండకూడదు. ఆరబెట్టుకున్న తర్వాత ఉప్పును కూడా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లో, పొడి ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే ఆవకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీగా చూడవచ్చు. ఇప్పుడైతే పక్కన పెట్టేసుకున్న ముక్కల్ని, ముక్కలు ఎన్నెనియో కొలతల ప్రకారం కదా వేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్. సో ముక్కల్ని ఈ విధంగా కొలత ప్రకారం కొలుసుకోవాలి. మా ఇంట్లో అయితే సాల్తో కొలుసుకున్నాము. ఈ సాల్తో నాలుగు సాలులు అయినాయి ముక్కలు. ఇప్పుడు ముక్కల్ని పక్కన పెట్టుకొని ఆయిల్ ఉంది కదా, కాగిన నూనె కాదండి, ఫ్రెష్ ప్యాకెట్ నూనె, శనగ నూనెను యూస్ చేసుకోవాలి. పల్లి నూనె కూడా యూస్ చేయొచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్ని ముక్కలకి బాగా పట్టేలా మిక్స్ చేసుకొని ముక్కల్ని పక్కన పెట్టేసుకోవాలి.
ఆవకాయ సీజన్ వచ్చిందంటే చాలు ప్రతి ఇంట్లోనూ ఆవకాయ పచ్చడి, కొత్త ఆవకాయ పచ్చడి ఉండాల్సిందే. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఆవకాయ పచ్చడిని చాలా ఇష్టంగా తింటారు. పికిల్స్ అన్నిటిలోనూ చాలా ఈజియెస్ట్ పికిల్ అంటే ఆవకాయ పచ్చడే. వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఆవకాయ పచ్చడి కనుక వేసుకొని తిన్నట్లయితే చాలా రుచిగా ఉంటుంది ఆవకాయ పికిల్. ఇప్పుడు ముక్కల్ని అయితే ఏ సోలతో కొలుసుకున్నామో అదే సోలతో కారాన్ని, పచ్చళ్ళ కారం తీసుకోవాలి. ఈ కారం కూడా ఒక సోల తీసుకోవాలి. చూసారు కదా, నిండుగా ఒక సోల తీసుకొని ఒక బేషన్లో పోసుకోవాలి కారాన్ని. ఆ తర్వాత ఆవపిండి, ఆవపిండి కూడా అదే సోల్తో ఒక అరసోలకి కొంచెం పైగా ఆవపిండిని కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అరసోలకి పైగా ఆవపిండిని కూడా యాడ్ చేస్తున్నాను కారంలోకి. ఆ తర్వాత ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ ఉప్పును కూడా ఒక సోలకి కొంచెం తక్కువగా, చూస్తున్నారు కదా, ఈ విధంగా సోలకి కొంచెం తక్కువగా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కొలతలు అనేవి పర్ఫెక్ట్గా ఉండాలి, అప్పుడే పచ్చడి చాలా నిలువ ఉంటుంది. ఇప్పుడైతే మూడు స్పూన్ల వరకు మెంతుల్ని మిక్సీ పట్టుకున్నాము. ఆ పిండిని కూడా ఇందులో కలిపేసి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది చూసారు కదా, ఈ విధంగా ఉప్పు గడ్డలు లేకుండా బాగా మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయిపోయి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆవకాయ ముక్కలకి ఆయిల్ పట్టించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఆవకాయ ముక్కల్ని కూడా ఈ కారంలోకి వేసి కలిసేలా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా
ఈ ఇంగ్రీడియంట్స్ కారం, ఉప్పు, మెంతిపిండి, ఆయిల్తో డిప్ చేసాం కదా, ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ముక్కలకి బాగా పట్టించేయాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ వదిలేసిన తర్వాత ఇప్పుడు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ కూడా వేస్తున్నాను. ఈ విధంగా ఆయిల్ కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి ఆవకాయ ముక్కల్ని. చూసారు కదా, ఇంట్లోనే చాలా ఈజీగా చాలా సింపుల్గా ఆవకాయ పికిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి తప్పకుండా కమెంట్ చేయండి.
ముక్కలకి బాగా పట్టేలా మిక్స్ చేసుకోవాలి. కారం, ఉప్పు, ఆయిల్ కూడా వేసుకున్నాం కదా, అది బాగా మొత్తం ఒకసారి కలుపుకొని బాగా మిక్స్ చేసుకొని సంవత్సరం పాటు నిలువ ఉంటుంది పచ్చడి. ముక్క మెత్తబడకుండా కూడా ఉంటుంది. ఆయిల్ కలిపాం కదా, ఆయిల్ అలా కలపడం వల్ల ముందుగానే ముక్కలకి ముక్క మెత్తబడకుండా సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా పికిల్ అంతటిని మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పికిల్ సంవత్సరం పాటు నిలవ ఉండాలంటే మనం పికిల్ ప్రిపేర్ చేసుకునే ముందు చక్కగా అన్ని ఎండలో ఎండబెట్టుకోవాలి ఇంగ్రీడియంట్స్. ఎక్కడ వాటర్ కానీ ఉప్పులో తేమ కూడా ఉండకూడదు, అవి కూడా బాగా ఆరబెట్టుకోవాలి. అప్పుడే పచ్చడి సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. ఇప్పుడైతే వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక గుప్పెడు అవి కూడా పొట్టు తీసి ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత మాత్రమే పికిల్లో ఇలా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి పచ్చడి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఆవకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా సింపుల్ అండ్ ఈజీ. ఆవపిండి, మెంతుపిండి, ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు, నూనె ఇవన్నీ కూడా కరెక్ట్ కొలతలతో వేసుకోవాలి. అప్పుడే పచ్చడి చాలా టేస్టీగా వస్తుంది. సంవత్సరం పాటు నిల్వ కూడా ఉంటుంది. మొత్తం బాగా కలుపుకున్న తర్వాత పచ్చడిని ఒక డబ్బాలో కానీ గాజు జాడీలో కానీ స్టోర్ చేసుకోవచ్చు. మేమైతే డబ్బాలో స్టోర్ చేస్తున్నాము. మా ఇంట్లో పాప ఉంది కదా, మా పాప పగలగొడుతుందేమో అని మేము డబ్బాలో స్టోర్ చేస్తున్నాము. ఇప్పుడు స్టోర్ చేసేసి ఆవకాయ పచ్చడిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పికిల్ మొత్తాన్ని డబ్బాలో స్టోర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొంచెం వేడి వేడి అన్నం వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని గినక తిన్నట్లయితే ప పచ్చడి పెట్టిన తర్వాత, ఆవకాయ పికిల్ పెట్టిన తర్వాత చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. సో ఆవకాయ పికిల్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని మీరు కూడా తప్పకుండా కమెంట్ చేయండి. చూశారు కదా, మ్యాంగో పికిల్ని చాలా ఈజీగా చాలా టేస్టీగా మన అమ్మమ్మలు చేసే అదే రుచితో చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మా ఇంట్లో మా అత్తయ్య పెట్టిన ఆవకాయ పికిల్ చాలా టేస్టీగా వచ్చింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పచ్చడి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching. Subscribe to my channel.